Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో వెంకటేష్ చెల్లెలి విద్య మరి పెళ్లి చేసుకుందా? పెళ్లి చేసుకుంటే అతను అఖిలాండేశ్వరి కొడుకని మరి ఎలా తెలుస్తుంది వెంకటేష్కి? మరి ఈ సీరియల్లో చాలా మలుపులు ట్విస్టులతో సాగుతున్న ఈ ఘరానా మొగుడు సీరియల్లో మరి అన్నయ్య వెంకటేష్ చెల్లెలి విద్యకి న్యాయం చేయగలుగుతాడా? పొగరుబోతు అఖిలాండేశ్వరికి బుద్ధి చెప్పి చెల్లెలు నా ఇంటికి కోడలికి పంపించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఒకసారి మొత్తం బ్రీఫ్గా జరిగిందంతా కూడా మీకు షేర్ చేస్తాను. అసలు ఏం జరిగింది అంటే, మరి అందరూ కలిసి పుట్ట దగ్గరికి వెళ్తారు కదా, అక్కడ అఖిలాండేశ్వరి, మ్యాగీ, తర్వాత పద్దు వీళ్ళందరూ వెళ్ళగా పుట్టలోంచి పాము రాగానే ఆ పాముని చంపాలని చెప్పి అనుకుంటుంది అఖిలాండేశ్వరి. మరి అప్పుడే వచ్చిన వెంకటేషు వాళ్ళందరినీ చంపుతానన్న వాళ్ళందరితో ఫైట్ చేసి అదే తప్పు చేయలేదు, అది భయపడి ఇటు వచ్చింది, దాన్ని చంపితే మహాపాపం అని చెప్పేసి అంటాడు వెంకీ. ఇంకా ఆ విషయంలో అఖిలాండేశ్వరి అస్సలు ఊరుకోదు. ఏందబ్బాయ్ పాముని చంపొద్దంటావేంది? అటుగా వచ్చిన ఆ పాపాయి ప్రాణం పోయేది కదా, అలా పోతే నువ్వు తీసుకొచ్చిస్తావా ప్రాణాలు అని చెప్పి దీర్ఘం తీస్తూ మాట్లాడుతూ ఉంటుంది అఖిలాండేశ్వరి. చూడండి, ఇప్పటికీ మీరు చేసిన తప్పు ఒప్పుకుని దండం పెట్టుకుని వెళ్ళిపోండి. అది హాయిగా పుట్టలో పడుకుంది, దాని జోలికి రాకండి. అదేందబ్బాయి అలా మాట్లాడుతా ఉండావు? ప్రాణం పోతే మళ్ళీ తిరిగి వస్తుందా? అయినా ఏందమ్మా మీ అమ్మాయి ప్రాణాలు పోతాయని మీకు తెలుసు కదా, కా పాముని చంపొద్దని చెప్తుంటే మాట్లాడరేంది అనగానే, అవునమ్మగారు నిజమే మీరు చెప్పేది, ఆ పాము కారణంగా మా పాప ప్రాణాలు పోయేవి అనగానే, అందుకే చంపాల్సిందే అని చెప్పి అనగానే ఒక్కసారిగా అందరూ చంపాలి చంపాలి అనేసరికి ఇంకా వెంకీకి చేసేదేం లేక చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు మళ్ళా వెంకీనే మాట్లాడతాడు. చూడండి, మీరందరూ నాగదేవతని దేవతగా కొలుస్తారు కదా, మరి అలాంటప్పుడు ఆ నాగదేవతని చంపాలని చూస్తే జన్మ జన్మలకి పాపం అంటుకు చుట్టుకుంటుంది, కాబట్టి పా చంపాలా మీరే చెప్పండి అని చెప్పి జనాలందరినీ ప్రశ్నిస్తాడు. ఇంకా వాళ్ళంతా వద్దు వద్దు చంపొద్దు చంపొద్దు అనగానే ఇంకా చూసారా ఇప్పుడేం చేస్తారు అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా అఖిలాండేశ్వరి ఏంటి బావగారు ఇదంతా అని చెప్పి అనగానే, చూడమ్మా అఖిల, ఇప్పుడు జనాలందరూ పామును చంపితే కొట్టేటట్టుగా ఉన్నారు, ఇప్పుడు తగ్గిపోయి వెనక్కి వెళ్ళిపోవడమే మంచిది, పదమ్మ వెళ్ళిపోదాం అనగానే, ఇంకా చూడబ్బాయి ఇప్పుడు మొదటిసారి ఏదో జనాల కోసం అని చెప్పి నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను, కానీ మూడు సంవత్సరాలు నువ్వు నా కిందే పని చేయాలనే విషయం మాత్రం మర్చిపోకు అని చెప్పి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే మ్యాగీ, నేను నీ అంతాన్ని చూస్తాను అనగానే, చూడు నువ్వు నా అంతాన్ని చూడటం ఏంటి చిట్టెలుక అని చెప్పేసి అంటాడు. అని నువ్వు మీ అమ్మలాగే ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటావు, కానీ నన్నేమీ చేయలేవు, నా జోలికొచ్చి నన్నేం చేయలేవు, నువ్వు వెళ్ళు అని చెప్పి అంటాడు. ఇంకా అక్కడి నుంచి మ్యాగీ కూడా వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ ఉన్నది అందరూ వెళ్ళిపోగానే పద్దు ఒక్కతే ఉంటుంది. ఇంకా పద్దు దగ్గర నుంచి అటు వెళ్ళిపోతుంటే వెంకీ అని చెప్పి పిలుస్తుంది. ఏంటండి పిలిచారా అనగానే అని చెప్పి అంటుంది. పక్కనే వాళ్ళ తమ్ముడు ఉంటాడు. ఏంటి ఎందుకు పిలిచారు అనగానే, మా అక్క మీకు thanks చెప్తుందంట. నాకెందుకు thanks అని చెప్పి అంటాడు వెంకీ. అదేంటయ్యా మీరు పామును కాపాడారు కదా, మా చెల్లి మా అక్క ఆ నాగదేవత అంటే చాలా ఇష్టపడుతూ ఉంటుంది, పూజలు చేస్తూ ఉంటుంది, మీరు తనకేం కాకుండా ఆపారు కాబట్టి thanks చెప్పాలి అనుకుంటుంది అని చెప్పి అనగానే, చెప్పొచ్చు కదా మీ అక్కకు మాటలు రావా అనగానే, అబ్బబ్బో అలా ఏం లేదండి వచ్చండి, అయినా ఇంతకీ మీ పేరేంటండి అని చెప్పి అడుగుతుంది. మీరు అడగలేదు కదండి, సరే ఇప్పుడు అడిగాను చెప్పండి అని చెప్పి అంటుంది. నా పేరు వెంకి అని చెప్పి అనగానే, బాగుందండి ఇంకా నేను వెళ్తాను అనగానే, అదేంటండి నా పేరు అడిగారు మరి మీ పేరు చెప్పరా అని చెప్పి అనగానే, చెప్తాను, నా పేరు పద్మావతి. బాగుందండి మీ పేరు మీకులాగే అందంగా ఉంది అని చెప్పేసి దిష్టి తీస్తాడు. ఇంకా అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది పద్మావతి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటికి వెళ్ళిన అఖిలాండేశ్వరి రగిలిపోతూ ఉంటుంది. అగ్గి మీద గుగ్గిలంలాగా వెలుగుతూ ఉంటే ఇంకా బావగారు ఇదంతా ఏంటండి, ఊరి జనం ముందు తలదించుకుని వచ్చేలాగా చేశాడు వాడు. వాడు మొదటి నుంచి తేడాగానే ఉన్నాడు. నా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకుని దానికి కారు బహుమతిగా ఇస్తే ఆ కారు తగలబెట్టడానికి కారణమయ్యాడు. అలాగే మట్ నేను కాలు కింద పెట్టకుండా పెంచుకుంటున్న నా కూతుర్ని బురదలో నడిపించాడు. ఇప్పుడు ఊరందరి జనం ముందు నేను తగ్గి వెనక్కి వచ్చేలా చేశాడు. వాణ్ణి వదిలేయాలా, వాణ్ణి వెంటనే పట్టుకుని ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పి అంటుంది. అవునమ్మా, అక్కడైతే ఊరి జనాందరూ ఉన్నారు, ఇక్కడైతే మన ఫ్యాక్టరీలో అయితే ఎవరు ఉండరు కదా, మనం చెప్పిందే వేదం కదా, వాడికి నేను తగిన బుద్ధి చెప్తానమ్మా అని చెప్పి అంటాడు. అవకాశం రావాలే గాని అవకాశం కోసం కూర్చుని చూస్తారా ఏంటి బావగారు, మనమే అవకాశం తెప్పించుకుని మరీ అలాంటి వాడికి బుద్ధి చెప్పాలి బావగారు అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా నేనేదో ఒకటి చేస్తాను అని చెప్పి అనగానే ఇంకా అఖిలాండేశ్వరి ఏదో ఒకటి చేయడం కాదు, త్వరలోనే ఏదో ఒకటి తేల్చాలి అని చెప్పి అనగానే, ఏమైంది బా ఏమైంది, ఎందుకు ఇట్లా అఖిలాండేశ్వరి మాట్లాడుతుంది అని చెప్పేసి అనగానే అల్లుడుగా వాళ్ళ పక్కనే ఉన్న పద్దు చెప్తుంది అక్కడ ఏం జరిగింది అన్నది. అదే ఆ పాము రావటం, వాటితో గొడవ పడటం ఇవన్నీ చెప్పంగానే ఇంకా వాళ్ళ నాన్న కృష్ణవేణితో, అదేనమ్మా నిజమే, వెంకీ ఈ ఇంటికి వచ్చినప్పుడు వాడేదో మన అఖిల వలన ఇబ్బంది పడతాడేమో అనుకున్నాం, కానీ ఆ అబ్బాయి ఇబ్బంది పడే రకం కాదు, ఇబ్బంది పెట్టే రకం, పారిపోయే రకం కాదు, పరిగెత్తించే రకం. వాడు ఎవరో కానీ ప్యాంటు షర్టు ధైర్యానికి ప్యాంటు షర్ట్ వేసినట్టున్నాడమ్మా. నిజానికి ధైర్యం ఉండదు, కానీ ధైర్యాన్ని చెప్ప ధైర్యంగా ఉండే వాళ్ళకి ఎవరు ఎదురుండదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటి దగ్గర నీళ్లు మోస్తూ ఉంటాడు వెంకీ. వాళ్ళమ్మ వంటింట్లో ఉండి ఇల్లంతా కలివిడిగా చూసి, ఈ అఖిలాండేశ్వరి నా కొడుకుని మూడు సంవత్సరాలకి ఇందులో పెట్టి ఉంచి పగ సాధించాలని చూస్తుందేమో, ఇక్కడ ఒక్కరోజు కూడా ఉండకూడదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అబ్బాయికి వెంటనే చెప్పాలి అని చెప్పి అనే లోపల నీళ్లు మోసుకుని లోపలికి వస్తాడు వెంకీ. అమ్మా అమ్మా అనుకుంటూ, ఏంట్రా నువ్వు నీళ్లు మోయటం ఏంటి, నేను ఇక్కడ ఉండటం ఏంటి, ఇల్లు అసలు నాకు నచ్చలేదురా వెంకీ, ఇక్కడ మనం ఉండొద్దమ్మా, వెళ్ళిపోదాం, మంచిది కాదు. ఎందుకమ్మా మంచిది కాదు అని చెప్పి అనగానే, ఇక్కడ ఒక నీళ్లు లేవు, పాలు లేవు, ఎలా ఉంటాంరా అని చెప్పి అనగానే ఇంకా అప్పుడే పాలబ్బాయి పాలు తీసుకుని వస్తాడు. రావడం రావడంతోనే ఇంకా, బాబుగారు క్షమించండి, మీకు పాలు లేవని చెప్పాను, కానీ మీరు నా కూతురు ప్రాణాలు నిలబెట్టారు, అందుకే మీకు రేపటి నుంచి పాలు పోస్తాను. కానీ ఈ విషయం అఖిలాండేశ్వరమ్మ గారికి తెలియకూడదు, తెలియకుండా పోస్తాను, తెలిస్తే నన్ను బతకనివ్వదు అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి అనుకుని పాలు తీసుకుంటాడు. ఇదిగో అమ్మ పాలు వచ్చాయి, టీ పెట్టు, మనకి లేదనుకోకూడదమ్మా. అది కాదురా, అది కాదమ్మా, ఉద్యోగానికి ఇల్లుకి సంబంధం ఉంది, ఈ ఇంట్లో మూడు సంవత్సరాలకి బాండ్ రాశాను కదమ్మా, అలాగే ఈ ఇంట్లో ఉండాలి ఉంటానని చెప్పి రాశాను, ఇప్పుడు వెళ్ళిపోతే కుదరదమ్మా అని చెప్పేసి అంటాడు. ఇంకా అయినా చెల్లి విద్య ఎక్కడికి వెళ్ళింది అనగానే, అది కూరగాయలకి వెళ్ళిందిరా, ఎప్పుడో వెళ్ళింది కదా, ఇంత స్లో మోషన్ ఏంటి నీ కూతురు అని చెప్పి అంటూ ఉండగా ఇంకా శారద ఇంట్లో కాఫీ కలుపుతూ ఉంటుంది. ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది, వీడేమో ఇక్కడ ఉద్యోగం మానంటున్నాడు, ఆ అఖిలాండేశ్వరి ఎన్ని ఇబ్బందులు గురి చేస్తుందో, అసలు అంతకుముందు ఏం జరిగిందో వీడికి తెలియదు అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కూరగాయలకు వెళ్ళిన విద్య కొనుక్కుని వస్తూ ఉండగా దారిలో తను ప్రేమించిన అబ్బాయి మరి ఫోన్లో మాట్లాడుతూ కనిపిస్తాడు. ఇంకా అక్కడి నుంచి చూసిన విద్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరి కోసమైతే ఈ ఊరు వచ్చామో ఆ అబ్బాయి అక్కడ ఫోన్ మాట్లాడుతుండటం చూసి ఇంకా వెంటనే విద్య కృష్ణ కృష్ణ అనుకుంటూ గట్టిగా అరుస్తూ వెళ్తూ ఉంటే కార్ రిపేర్ అయిపోయిందని చెప్పి కృష్ణ కార్లో కూర్చుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా చాలా దూరం కృష్ణ కృష్ణ అని చెప్పి కారు వెనకాల వెంబడిస్తూ పరిగెడుతూ ఉంటుంది. పిలిచినా పలకుండా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు కృష్ణ. ఇంకా ఎంత పరుగులు తీసి తీసి అలసిపోయి ఒక దగ్గర కుప్పకూలిపోతుంది. కృష్ణ వచ్చినప్పుడు చూసి అలా వదిలేశానేంటి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా కూరలు తీసుకుని గబగబా పరిగెత్తుకుంటూ ఇంటి దగ్గరికి చేరుకుంటుంది. ఇంకా ఇంట్లో ఉన్న వెంకీ, ఏంటే ఇంత ఆలస్యంగా వచ్చావేంటి అని చెప్పి అనగానే, అన్నయ్య నీకు విషయం చెప్పాలి అని చెప్పేసి అంటుంది. నాకు రోడ్డు మీద కృష్ణ కనిపించాడన్నయ్య. ఏంటి కృష్ణ కనిపించాడా? ఎవరి కోసమైతే మనం ఈ ఊరు వచ్చామో వాడే కనిపిస్తే అక్కడి నుంచి నాకు ఫోన్ చేయలేకపోయావా అంటే, అన్నయ్య నేను అతని దగ్గరికి వెళ్ళే లోపల అతనికి ఏదో ఫోన్ వచ్చింది, మాట్లాడుకుంటూ కారులో బయలుదేరి వెళ్ళిపోయారు. ఎంత ప్రయత్నించాను కానీ పట్టుకోలేకపోయాను అనగానే, ఇంకా అయినా నా కోసమే అన్నయ్య ఈ ఊరు వచ్చారు, నా కోసం కష్టాలు పడుతున్నారు, ఈ తాలిబొట్టు కోసమే కదా ఇన్ని కష్టాలు అని చెప్పేసి అంటూ ఉండగా, అదేంటమ్మా కష్టమని ఎలా అనుకుంటాను, నువ్వు నా బాధ్యతవి, నీకు అత్తవారింటికి పెళ్లి చేసి పంపించేంత వరకు అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత నాన్న తర్వాత అన్నయ్యకే కదమ్మా ఉంటుంది అని చెప్పేసి అంటాడు. అన్నయ్య నీకు ఆ శ్రమ లేదన్నయ్య, నేను ఒక నీకు చెప్పకుండా ఒక పని చేశాను అని చెప్పి మెడలో మంగళసూత్రాలు తీసుకెళ్ళి చూపిస్తుంది వాళ్ళ అన్నయ్యకి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మరి వెంకీ. ఇదేంటమ్మా? అవునన్నయ్య, ఎవ్వరికీ చెప్పకుండా గుడిలో తీసుకెళ్ళి నాతో మూడు నాకు మూడు ముళ్ళు వేశాడు ఆ కృష్ణ. ఆ తర్వాత అతని అడ్రస్ కానీ అతని ఫోటో కానీ అతని ఏమీ నా దగ్గర లేకుండా చేశాడు. పెళ్లి చేసుకుని తన మానాన్ని తను వెళ్ళిపోయాడు, నన్ను ఇలా ఒంటరి చేసేశాడు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా కనిపించాడు కానీ కంటికి కనీ కనబడ్డంగా వెళ్ళిపోయాడు అని చెప్పి బాధపడుతూ ఉంటే, ఇంకా చూడమ్మా వాడు చేసిన వాడు చేసిన మోసం అంతా ఇంత కాదు. తాలిబొట్టు కట్టిన ప్రతి స్త్రీకి భర్త పక్కనుంటే అదే చాలా కొండంత ధైర్యంగా ఉంటుంది. అలా కాకుండా అలా కాకుండా కట్టిన భర్తే నీ పక్కన లేకపోతే ఆ తాళే నిన్ను భయపెడుతుంది. కానీ ఎలా అన్నయ్యా, వాడు కనిపించాడు, ఎలా వదిలేసావు చెల్లెమ్మ అని చెప్పి అనగానే, నేను వదిలేయలేదన్నయ్య, రోడ్డు క్రాస్ అయ్యే లోపల వాడే వెళ్ళిపోయాడు. అయినా ఏ మనిషి కోసమైతే ఈ ఊరు వచ్చాము, నా కోసం నువ్వు ఇంతగా కష్టపడుతున్నావో నాకు చాలా బాధేస్తుందన్నయ్య. చూడమ్మా, నీకు ఆ తాళి కట్టిన అతన్ని ఎక్కడున్నా ఏడు సముద్రాలు దాటైనా వాణ్ణి పట్టుకుని నీ ముందు నిలబెడతాను. నీకు ఏ నోటితో అయితే వాడు వదిలి వెళ్ళిపోయాడో అదే నోటితో వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఈ అమ్మాయిని ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నానని చెప్పి నిన్ను కోడలుగా ఇంటికి తీసుకెళ్తాడు. అలా వచ్చేంత వరకు చూస్తూ ఊరుకోను అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా వాళ్ళమ్మ కాఫీ కలుపుకుని అక్కడికి వస్తుంది. ఏంట్రా ఏదో అత్తారిల్లు అంటున్నావు, పంపిస్తానంటున్నావు, దానికి పెళ్ళేంటి ఇప్పుడు అని చెప్పి అనగానే మెడలో తాలిబొట్టు బయటికే కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే విద్య పక్కకు తిరిగి నించుంటుంది. వాళ్ళమ్మ టీ ఇవ్వంగానే ఇంకా వెంకి, ఏ చెల్లి ఏమైంది అక్కడ అని చెప్పి సైగ చేస్తాడు. ఇంకా వెంటనే తాలిబొట్టుని లోపలికి వేసుకుంటుంది విద్య. ఇదిగో ఈ టీ తాగు అని చెప్పేసి చేతిలో కప్పు పెడతాడు. ఇంకా టెన్షన్ లేకుండా కొంచెం కూల్గానే మాట్లాడి ఇంకా కాఫీ తాగుతూ ఉంటుంది. ఏంటే అత్తగారు అంటున్నారు, ఇద్దరు కలిసి ఏం గూడు పుటాని పడుతున్నారు? మీ అన్నయ్య ఏం మాట్లాడుతున్నాడు? అయినా ఇప్పుడు నీకు పెళ్ళేంటి? వాడు ఇప్పుడే శుభమా అంటూ ఉద్యోగంలోకి వచ్చాడు, వాడు ఉద్యోగం చేయనివ్వు వాడిని అని చెప్పేసి అనగానే ఇంకా లేదమ్మా, నేనే చెల్లిని తనకి అత్తవారింటికి పంపిస్తానని చెప్పి భరోసా ఇస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా వెంటనే సరే కాఫీ తాగి రండి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళ చెల్లి అన్నయ్యతో, అన్నయ్య కృష్ణ కోసం ఎక్కడని వెతుకుతావు, ఎలా వెతుకుతావు? కనీసం అతని ఫోటో కూడా నా దగ్గర లేదు. ఆ ఫోటో ఉన్న ఫలానా మనిషి ఇక్కడ ఉన్నారని చెప్పి గెస్ చేసి పట్టుకుంటావు, కానీ ఇది అయ్యే పనేనా? అసలు మా ఇద్దరు కలుస్తామా? అతని అడ్రస్ ఎక్కడో, ఏ ఎక్కడుంటాడో ఏమి ఒక్క విషయం కూడా తెలియదన్నయ్య అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో కృష్ణ మరి ఇంటి గుమ్మం ముందు నించుంటాడు. ఆ సమయంలో అఖిలాండేశ్వరి దగ్గరికి వాళ్ళ తమ్ముడు భద్రం వచ్చి, అక్క ఇప్పుడు పొలం పండిన పంటంతా కూడా లెక్కలు వచ్చాయక్క, చదవమంటావా అనగానే, వద్దురా రాసావు కదా అవన్నీ చూసుకుంటాను అని చెప్పి అనగానే, లాభం ఏమన్నా వచ్చిందా అని చెప్పి అడుగుతుంది. ఏం లాభం అక్క, నష్టమే వచ్చిందని చెప్పాడు భద్రం. ఇంకప్పుడే మ్యాగీ వచ్చి, ఎందుకు మమ్మీ నష్టాల్లో ఆ పొలాలు పండించడం కంటే అది అమ్మేసి సిటీలో అపార్ట్మెంట్లు ప్లాట్లు కొని అమ్మేస్తే చాలా లాభం వస్తుంది, ఆ విధంగా ఆలోచించవచ్చు కదా మమ్మీ అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాటకి అఖిలాండేశ్వరి కూడా చాలా హాయిగా అనిపిస్తుంటుంది. ఇంత తెలివితేటలు నా కూతురికి ఎప్పుడు వచ్చాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే వచ్చిన కృష్ణను చూసి ఇంట్లో వాళ్ళంతా షాక్ అవుతారు. ఇంకా కృష్ణ లోపలికి రాగానే, అదేంట్రా ఒక్క ఫోన్ కాల్ కూడా లేదు, ఇలా వచ్చేసావేంటన్నయ్యా అని చెప్పేసి మ్యాగీ అడుగుతుంది. ఇంకా కొడుకుని చూస్తూ అలా ఉండిపోతుంది. వాళ్ళ తాతయ్య వచ్చి, నేనే రమ్మన్నానమ్మా, సెలవులు లేకపోయినా శ్రీరామనవమి వస్తుంది కదా, దాంట్లో పూజలో కూర్చుని చేస్తే మంచి భార్య కానీ మంచి భర్త కానీ పెళ్లి కాని వాళ్ళకి దొరుకుతుంది అంటారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా, ఏంటమ్మా పొలాలు అమ్మేసి అపార్ట్మెంట్ కడతావా, ఆ హక్కు నీకు లేదమ్మా అని చెప్పేసి అంటాడు. ఏం మావయ్య అని చెప్పి అనగానే, అది నా నా తదనంతరం నా మనవళ్ళకు రావాలని రాసుంది కాబట్టి వాళ్ళకే దక్కుతుంది, ఇప్పుడు ముందుగానే దాన్ని అమ్మాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పేసి చెప్తాడు. ఇంకా అఖిలాండేశ్వరి కొడుకును చూసి, ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి, రేపు శ్రీరామనవమి వేడుకల్లో అంగరంగ వైభవంగా జరగాలి అని చెప్పేసి చెప్తుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.